Hi friends, welcome to Market News. Very good evening friends. Friends, ఈరోజు నాకు మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్, అందరికీ వచ్చి ఉంటుంది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి "Alert against online investment scams" అని వచ్చింది. "Avoid social media advice on trading or crypto platforms. Use authentic platforms authentic platforms. If fall victim, call one nine three జీరోకి కాల్ చేయమని చెప్పారు. పొరపాటున మీరు ఏదన్నా స్కామ్లో ఇరుక్కుంటే. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది ఇది, home department, central home department నుంచి. ఓకే ఫ్రెండ్స్, అందరు అలర్ట్గా ఉండండి. ఏదన్నా ఫ్రాడ్ జరిగితే ప్రాబ్లం అవుతుంది మీకు. ఎవరన్నా ట్రేడింగ్ మేమే చేస్తామంటే మీరు ఇంట్రెస్ట్ చూపించకండి. క్రిప్టో ఇదంతా ఫ్రాడ్స్ ఫ్రాడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఆన్లైన్లో. ఓకే, ఏదన్నా మీరు విక్టిమ్గా మారితే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయండి. ఓకే, వాళ్ళు హెల్ప్ చేస్తారు మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ర్యాలీ ఎందుకు అయిందంటే, మార్కెట్లో ర్యాలీ వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు మన మార్కెట్స్లో. ఎందుకు వచ్చిందంటే, India has been exempted from the twenty six percent tariffs for ninety days. Trump గారు మనకు, అమెరి అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు మనకు నైంటీ డేస్ వరకు మనకు ట్వంటీ సిక్స్ పర్సెంట్ టారిఫ్స్ విధించిండ్రు కదా, నైంటీ డేస్ వరకు పాస్ చేసిండ్రు. ట్యాక్స్ లేకుండా మనకు నైంటీ డేస్ పర్మిషన్ ఇచ్చిండ్రు. టోటల్ సెవెంటీ కంట్రీస్కి పర్మిషన్ ఇచ్చిండ్రు ట్రంప్ గారు. ఓకే, నైంటీ డేస్ టైం ఇచ్చిండ్రు, అప్పటిలోపు డిస్కషన్ చేసుకోండి అని. ఓకే, అందుకు ఈరోజు నైంటీ డేస్ పాస్ కాబట్టి, మార్కెట్లు పడి ఉన్నాయి కాబట్టి, నైంటీ డేస్ పాస్ కాబట్టి టారిఫ్స్కు, అందుకు మనకు ఓకే ర్యాలీ వచ్చింది మార్కెట్స్లో. చైనాకు మాత్రం ఎగ్జెంప్షన్ ఇచ్చిండ్రు. China has been slapped with reciprocal tariffs of one forty five percent tariffs విధించిండ్రు చైనా మీద ట్రంప్ గారు. Okay, India is doing negotiations with the U S has cheered investors as they anticipate India to benefit from China plus one theme. చైనాకు టారిఫ్స్ విధించిండ్రు కాబట్టి one forty five percent Trump గారు, ఇన్వెస్టర్ మన ఇండియన్ ఇన్వెస్టర్స్ హ్యాపీగా ట్రేడింగ్లో ఇన్వాల్వ్ అయ్యిండ్రు, ఇన్వెస్ట్మెంట్లో, ట్రేడింగ్లో ఈరోజు. అందుకు మార్కెట్ బాగా పెరిగింది. చైనాతో చైనాకు మీద ఎక్కువ ట్యాక్స్ విధించిండ్రు కాబట్టి ఆ, మనకు బెనిఫిట్ ఉంటుంది ఇండియాకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది education channel only only friends ఇది. Okay, I don't make any stock recommendations. ఎవరికి నేను స్టాక్ రికమెండేషన్ చేయను. I'm not responsible for any of your profit or loss under any circumstances. Okay, disclaimer ఉంది ఫ్రెండ్స్, డిస్క్లైమర్ ఉంది. Okay, disclaimer. Okay, I'm not responsible for any of your profit or loss under any circumstances. Okay, మీరు ఓన్గా మీ ఆడిటర్ను కలిసి మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, లేకపోతే మీరు ఫండమెంటల్స్ టెక్నికల్స్ నేర్చుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. ఇక్కడ చూపించే స్టాక్స్ అన్నీ వీళ్ళు ఎనలిస్టులు చెప్పిన చెప్పిన స్టాక్స్ ఇవి, రికమెండేషన్స్ నావి కావు. అందుకు నేను ఇక్కడ ఏం మెన్షన్ చేస్తే అవి ఇన్వెస్ట్ చేయకూడదు. మీరు మీరు సెలెక్ట్ చేసుకోవాలి కొన్ని స్టాక్స్, వాటిల్లోనే ఇన్వెస్ట్ చేసుకోవాలా. ఏమన్నా మీరు స్టాక్స్ ఇవి మెన్షన్ చేసినవి, ఎనలిస్టులు మెన్షన్ చేసినవి నేను చెప్తున్నా మీకు. మీరు ఏమన్నా దీంట్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఓకే, మీరు చూసుకోండి ఎట్లుందో న్యూస్, ఎట్లుందో, ఏం ఆర్డర్స్ వచ్చినాయో చూసుకోండి. ఇది అంతే, ఇన్వెస్ట్ చేయమని కాదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చైనా మీద one forty five percent reciprocal tariff విధించిండ్రు కదా ట్రంప్ గారు. అందుకు చైనా వెనక్కి తగ్గలే. చైనా కానీ మళ్ళా హిట్ బ్యాక్ చేసింది. China hits back with one twenty five percent tariffs on U S goods after Trump's latest hike. Trump గారు latest hike one forty five percent విధించిండ్రు చైనా మీద. ఓకే, చైనా తిరిగి one twenty five percent U S goods మీద విధించింది వెంటనే. అందుకు యుఎస్ చైనా మీద ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది డైలీ. అందుకు స్టాక్స్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి వరల్డ్ వైడ్గా. యూరోపియన్ మార్కెట్స్ కానీ, అమెరికన్ మార్కెట్స్ కానీ, మన ఇండియన్ మార్కెట్స్ అయినా, సింగపూర్ అయినా, ఏదైనా కానీ అన్నీ అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. ఒకరోజు పెరగడం, ఒకరోజు తగ్గడం. ఇన్వెస్ట్మెంట్కి అయితే ఏం భయం లేదు ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసుకోండి కొంత అమౌంట్. ఓకే ఓకే కొన్ని కొంత కరెక్ట్ అయింది కాబట్టి కొంచెం ఇన్వెస్ట్ చేసుకోండి ఇప్పుడు. ఓకే, ఎక్కువ మొత్తం ఇన్వెస్ట్ చేయకూడదు. హండ్రెడ్ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని అనలిస్టులు చెప్తా ఉన్నారు. ఓకే, అందుకు ఈ ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది ట్రంప్ అమెరికాకు చైనాకు. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. టుమారో హాలిడే ఫ్రెండ్స్. ఓకే, మనకు స్టాక్ మార్కెట్లకు రేపు ఎల్లుండి మండే కానీ హాలిడే. ఓకే, మండే కానీ హాలిడే మనకు. ఓకే, స్టాక్ మార్కెట్స్. ఇంకా investors well wealthier by seven point seven lakh crore rupees in a day. ఈరోజు ఒక్కరోజే seven point seven lakh crores Indian stock మార్కెట్లో జమ అయినాయి. అంటే అన్ని స్టాక్స్ కొన్నారు, అన్ని అంత డబ్బుకు seven point seven lakh crore రూపీస్కు కొన్నారు ఒక్కరోజే. ఈరోజు పెరిగింది మార్కెట్ బాగానే. వా- పెరిగిన మార్కెట్లో financials, energy, metal shares energy metal shares led rally, okay. Financial అంటే N B F Cs, non banking financial services అంటాం. N B F Cs, energy stocks, metal stocks rally అయినాయి ఈరోజు భారీగా. ఇంకా ఒక రికమెండేషన్ ఉంది ఫ్రెండ్స్. సుమిత్ బగాడియా అనే అనలిస్ట్, స్టాక్ బ్రోకర్, అతను మ్యాక్స్ హెల్త్ కేర్ కంపెనీ ఉంది కదా, దానికి బై టార్గెట్, స్టాప్ లాస్ ఇచ్చిండ్రు. Buy eleven hundred and seventeen రూపీస్కు by చేయడము, target twelve hundred, stop loss thousand eighty ఇచ్చిండ్రు సుమిత్ బగాడియా, ఓకే. సుమిత్ బగాడియా అనే ఇంకొక కంపెనీ ఇచ్చిండ్రు, H P C L, Hindustan petroleum corporation limited, okay. దీనికి బై త్రీ సెవెంటీ నైన్ ఇచ్చిండ్రు, okay. Target four naught five, okay. Stop loss three sixty five, H P C L అది, ఓకే. గణేష్ డోంగరే అనే ఇంకొక అనలిస్ట్ డిమార్ట్కు, యునైటెడ్ స్పిరిట్స్కు బై రేటింగ్ ఇచ్చిండ్రు. డిమార్ట్ బై ఎక్కడ అంటే four thousand one forty rupees దగ్గర, target four thousand two fifty, stop loss four thousand eighty, okay. United United Spirits ఉంది కదా, ఇది లిక్కర్ కంపెనీ ఇది, ఓకే. ఇది బై ఫోర్టీన్ ఫిఫ్టీలో బై చేయమన్నారు, టార్గెట్ ఫిఫ్టీన్ ట్వంటీ, ఇంకా stop loss thirteen ninety friends, okay. ఇంకా డిఎల్ఎఫ్ కానీ ఇచ్చిండ్రు ఆ, గణేష్ డోంగ్రీ గారు. DLF, DMart, United spirits. DLF by ఎక్కడంటే సిక్స్ ట్వెల్వ్లో బై చేయమన్నారు, టార్గెట్ సిక్స్ ఫార్టీ, ఇంకా స్టాప్ లాస్ వచ్చి ఫైవ్ నైంటీ, ఓకే. ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు నిఫ్టీ మొన్న ఆ, నిన్న హాలిడే కదా, మొన్న పెరిగింది, మొన్న తగ్గిపోయినాయి కదా స్టాక్స్. ఈరోజు one point nine two percent Nifty పెరిగింది friends. Nifty fifty twenty two thousand eight twenty eight దగ్గర వచ్చింది. Twenty two thousand eight twenty eight. ఈరోజు ఫోర్ ట్వంటీ నైన్ పాయింట్స్ పెరిగింది, one point nine two percent పెరిగింది ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ. సెన్సెక్స్ Seventy five thousand one fifty seven వద్ద నిలిచింది. అంటే ఈరోజు thirteen hundred and ten points పెరిగినాయి. అంటే పెరిగింది ఎంత అంటే one point seven seven percent Sensex. Okay, Nifty Nifty small cap ఉన్న హండ్రెడ్, అది two point eight eight percent friends. Nifty bank వచ్చి fifty one thousand two rupees fifty one thousand two దగ్గర స్టాప్ అయింది. Okay, seven sixty two points పెరిగింది నిఫ్టీ బ్యాంక్ ఈరోజు. అంటే one point five two percent పెరిగింది Nifty bank. Okay, Nifty mid cap hundred Nifty mid cap hundred plus one point eight five percent పెరిగింది friends, plus one point eight five. Nifty small cap hundred వచ్చి two point eight eight percent పెరిగింది ఫ్రెండ్స్. ఇండియా విక్స్ వచ్చి twenty point one zero. Okay, అంటే ట్వంటీ ఉంది ఇండియా విక్స్, అంటే ఎక్కువ అది. అది six minus six point two one percent ఈరోజు తగ్గింది. Six point two one percent తగ్గి ట్వంటీ పాయింట్ వన్ జీరో దగ్గర ఉంది. అంటే ఫోర్టీన్ ట్వెల్వ్ అట్లా ఉండాలి ఇండియా విక్స్. ఈ ట్వంటీ ఉంది కాబట్టి, ఇప్పుడు గుడ్ న్యూస్ వచ్చింది కాబట్టి పర్వాలేదు. ఒక్కోసారి మళ్ళా రివర్స్ అవుతాయి ట్రంప్ చైనా వార్ మీద, ట్రేడ్ వార్లో. ఓకే, అప్పుడు వోలటాలిటీ పెరిగితే ఈ ఇండియా విక్స్ పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ ఎక్కువ పెరిగితే విక్స్ స్టాక్స్ తగ్గుతాయి, విక్స్ పెరిగితే స్టాక్స్ తగ్గుతాయి, విక్స్ తగ్గితే స్టాక్స్ పెరుగుతాయి. ఓకే, ఈరోజు VIX minus six point two one percent, అంటే six point two one percent తగ్గింది కాబట్టి కొంచెం బెనిఫిట్. అంటే త్రీ డేస్ హాలిడే కదా, సాటర్డే, సండే, మండే. మండే కానీ హాలిడే మనకు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉంది మండే. బాబా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉంది, అందుకు holiday Monday. Okay, gift Nifty వచ్చి నేను వీడియో తీసే టయానికి twenty two thousand nine forty five ఉంది, minus zero point three three percent, zero point three five percent తగ్గి ఉంది గిఫ్ట్ నిఫ్టీ ఇప్పుడు నేను వీడియో తీసే టయానికి. డోజోన్స్ ఫ్యూచర్స్ కానీ zero point two five percent పెరిగినాయి అంతే. మళ్ళీ ఈరోజు నైట్కి ఎట్లుంటుందో తెలియదు మనకు America market. Brent crude U S dollar sixty three point two six per barrel ఉంది. Sixty three point two six dollar one barrel వచ్చి, వన్ బ్యారెల్ బ్రెంట్ క్రూడ్ వచ్చి sixty three rupees twenty six paise ఉంది ఫ్రెండ్. తగ్గింది కాబట్టి పెయింట్ కంపెనీస్కు, టైర్ కంపెనీస్కు, కెమికల్ కంపెనీస్కు బెనిఫిట్, ఏవియేషన్ కంపెనీస్కు బెనిఫిట్. బ్రెంట్ క్రూడ్ తగ్గితే aviation, petrol, tyre companies, chemical companies ఇవి వీటికి బెనిఫిట్ అది. ఏవియేషన్ అంటే ఎయిర్లైన్ కంపెనీస్. ఓకే, ఇది తగ్గి ఉంది కాబట్టి one one ten one one ten వరకు పోయింది ఇది ఇంతకు ముందు six months seven months back అప్పుడు వారప్పుడు రష్యా ఉక్రెయిన్ వార్లో. ఓకే, ఇప్పుడు సిక్స్టీ త్రీ అంటే బెనిఫిట్ ఇండియాకు తగ్గి ఉంది కాబట్టి. యుఎస్డి ఐఎన్ఆర్ వచ్చి eighty six rupees five paise ఉంది ఈరోజు యుఎస్డి ఐఎన్ఆర్. ఇది కానీ కొంచెం తగ్గింది. ఓకే, సెక్టార్స్ వచ్చి సెక్టార్స్ వచ్చి మెటల్స్ మెటల్ సెక్టార్ టాప్లో నిలిచింది ఈరోజు. Four point zero nine percent పెరిగింది ఈరోజు. టాప్ ఇదే మెటల్ సెక్టార్ అంటే స్టీల్ సెక్టార్, ఇవి metals sector. Consumer durables three point one nine percent పెరిగింది. Commodities two point nine nine percent పెరిగింది ఈరోజు. అడ్వాన్స్ డిక్లైన్ రేషియో వచ్చి అడ్వాన్స్ డిక్లైన్ రేషియో వచ్చి twenty one ninety one two thousand one ninety one stocks పెరిగితే త్రీ సిక్స్టీ సిక్స్ స్టాక్స్ తగ్గినాయి. అంటే సెవెన్ is to one, ఏడు స్టాక్స్ పెరిగితే ఈరోజు ఒక స్టాక్ తగ్గింది. ఏడు స్టాక్స్ పెరిగితే ఒక స్టాక్ తగ్గింది. ఓకే, టాప్ గెయినర్స్ వచ్చి హిందాల్కో హిందాల్కో ఇండస్ట్రీస్ ఉంది కదా మెటల్స్ది, six point four four percent పెరిగింది. ఇది హైయెస్ట్ ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో. టాటా స్టీల్ వచ్చి four point nine one percent పెరిగింది. జేఎస్డబ్ల్యూ స్టీల్ వచ్చి four point seven three percent పెరిగింది. కోల్ ఇండియా వచ్చి four point six seven percent పెరిగింది. అన్ని మెటల్స్ ఎక్కువ, మొత్తం మెటల్సే చూడండి, అన్ని మెటల్సే టాప్ గెయినర్స్లో ఫోర్ పెద్ద కంపెనీస్లో. టాప్ లూజర్స్ వచ్చి Apollo hospital zero point seven eight percent, Asian Paints వచ్చి zero point seven three percent తగ్గింది, Apollo hospital zero point seven eight percent తగ్గింది, T C S zero point seven four seven percent తగ్గింది. టీసీఎస్ రిజల్ట్స్ బాగా రాలేదు రాలేదు ఫ్రెండ్స్, అందుకు సాఫ్ట్వేర్ కంపెనీస్కు ప్రాబ్లం ఉంటుంది కొన్ని రోజులని ఎనలిస్టులు చెప్తా ఉన్నారు. ఎఫ్ఐడిఐ డేటా రాలేదు ఈరోజు, నేను వీడియో తీసే టయానికి నైట్ వస్తుంది. ఓకే, అయినా ఎఫ్ఐఐస్ ఎక్కువ అమ్ముతా ఉన్నారు, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఎక్కువ అమ్ముతా ఉన్నారు వాళ్ళు, అందుకే మనకు లాస్ట్లో ఉండే సెవెన్ మంత్స్ నుంచి స్టాక్స్. మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఎస్ వచ్చి మన ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే మన మార్కెట్లు ఇంకా పెరుగుతాయి. డిఐఎస్ కొంటున్నారు మనకు domestic investment investors investment investors, institutional investors, domestic institutional investors కొంటున్నారు. అంటే మన మ్యూచువల్ ఫండ్స్ మనం పబ్లిక్ అమౌంట్ పెడతా ఉంటుంది కదా, సిప్స్ అన్నీ అవన్నీ పోతూ ఉంటాయి, మనం డైలీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్. మన మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ పాజిటివ్లో ఉండేవి, ఎఫ్ఐఐస్ నెగిటివ్లో ఉండేవి, వాళ్ళు అమ్ముకొని పోతూ ఉంటారు, మనం కొంటా ఉన్నాం, మన మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా సిఎల్ఎస్ఏ రికమెండ్ చేస్తా ఉంది friends MRF tyres MRF Apollo tyres seat okay CLSA సంస్థ రికమెండ్ చేస్తా ఉంది బై అని టార్గెట్ ఎంఆర్ఎఫ్ టార్గెట్ వచ్చి twelve thousand one lakh twenty eight thousand five ninety nine rupees ఒక share one lakh twenty eight thousand five ninety nine రూపీస్కు target ఇచ్చింది ఎంఆర్ఎఫ్కు సిఎల్ఎస్ఏ అపోలో టైర్స్కు five five sixty six percent target seat company ఉంది కదా టైర్స్ కంపెనీనే ఇవన్నీ టైర్స్ కంపెనీలు okay three CEAT company three thousand four ninety three okay అంటే ఎంఆర్ఎఫ్ ఫోర్టీన్ పర్సెంట్ పెరగవచ్చు ఈ రోజు నుంచి అని Apollo tyres thirty eight percent పెరుగుతుంది ఈ రోజు నుంచి అని సీట్ థర్టీ పర్సెంట్ పెరుగుతుంది ఈ రోజు నుంచి అని ఓకే చెప్తున్నారు ఓకే ఇంకా టీసీఎస్ అయితే share price target cut by analyst after Q four results over hazy growth outlook అంటే డల్ రిజల్ట్స్ వచ్చినాయి డల్ గ్రోత్ లేదు కంపెనీలో అనేసి రిజల్ట్స్ వచ్చినాయి నిన్న టీసీఎస్కు అందుకు ఎనలిస్టులు కట్ చేసిండ్రు దాన్ని రేటింగ్ అంటే టార్గెట్ ప్రైస్లు తగ్గించేసిండ్రు అప్పుడే పెరగవు అని సాఫ్ట్వేర్ బాగాలేదు ఈ ట్రేడ్ వార్ మధ్యలో అని TCS announced dividend thirty rupees announce చేసింది TCS per share per share thirty rupees dividend announce చేసింది okay net profit and revenue below estimates TCS net profit revenue estimates కంటే తగ్గినాయి ఫ్రెండ్స్ తగ్గింది అరబిందో ఫార్మా వచ్చి shares jump five percent five percent పెరిగినాయి అరబిందో pharma as arm completes phase trial phase one trial for bone drug denosumab drug ఉంది denosumab drug trial one complete చేసుకునింది okay Aurobindo pharma company drug అది అందుకు ఆ కంపెనీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది Trading holiday on Monday friends on account of Doctor Baba Saheb Ambedkar Jayanti friends Dow Jones crashes two thousand one hundred points అంటే six percent on tariff fears yesterday నిన్న టారిఫ్ ఫియర్స్ వల్ల డోజోన్స్ క్రాష్ అయింది నిన్న నైట్ తగ్గినాయి మొన్న పెరిగింది కదా అందుకు తగ్గింది Coromandel International jumps six percent on MoU with Saudi Arabia's మా Ma'aden మాడెన్ కంపెనీతో ఎంఓయు సౌదీ కం అరేబియా కంపెనీ మాడెన్ ఉంది. ఆ కంపెనీతో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకునింది కోరమాండల్ ఇంటర్నేషనల్. మన కంపెనీ, మన India company Coromandel international fertilizer company friends, fertilizers company. అది పెరిగింది ఈరోజు six percent memorandum of understanding చేసుకునింది కాబట్టి సౌదీ అరేబియా కంపెనీతో. Okay, Nestle stock attempts breakout above two hundred E M A. Nestle stock breakout ఇచ్చింది two hundred D M A, two hundred days two hundred daily moving average breakout ఇచ్చింది. అంటే పాజిటివ్ అది కంపెనీకి, నెస్లే కంపెనీకి. బీహెచ్ఈఎల్ అప్ త్రీ పర్సెంట్ పెరిగింది, three percent B H E L and winning deal with Nuovo Pignone International for compressor train revamp projects. Okay, ఆ డీల్ వచ్చింది కాబట్టి ఓకే డీల్ కుదుర్చుకునింది బిహెచ్ఈఎల్ నియోమో నువోమో నువో పిగ్ పిగ్నోన్ ఇంటర్నేషనల్తో డీల్ చేసుకునింది, అందుకు త్రీ పర్సెంట్ పెరిగింది కంప్రెషన్ ట్రైన్ రివ్యాంప్ ప్రాజెక్ట్స్ కోసం. ఓకే, గ్రీవ్స్ కాటన్ ఉంది కదా, two wheeler three wheeler company, electric vehicles company friends. అది జూమ్స్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. అది బెస్ట్ ఇన్ టూ మంత్స్లో ఎయిట్ పర్సెంట్ పెరిగింది ఇది. After it announced a partnership with Chara Technologies to drive sustainable mobility with rare earth free motor technology. Okay okay Airtel shares rally three percent after strong earnings hope. Airtel shares results two three డేస్లో వస్తాయి ఫ్రెండ్స్, అందుకు పాజిటివ్ అవుట్లుక్తో ఉన్నారు చాలామంది అనలిస్టులు, ఎయిర్టెల్ మంచి రిజల్ట్స్ వస్తాయని. ఓకే, అందుకు త్రీ పర్సెంట్ పెరిగింది Airtel. Strong earnings hope, strong మంచి ఎర్నింగ్స్ ఉంటాయని. Okay, H A L Hindustan Aeronautics Limited two percent పెరిగింది. మోతిలాల్ మోతిలాల్ ఓస్వాల్ ఉన్న అతను ఇని ఇనిషియేట్స్ బై బై చేయమని చేసుకోవచ్చని చెప్పిండ్రు మోతిలాల్ ఓస్వాల్, అందుకు టూ పర్సెంట్ పెరిగింది హెచ్ఏఎల్. ఆర్డర్స్ వస్తాయని, defence orders. Muthoot Finance fourteen percent తగ్గింది friends in two days on R B I's new rules for gold loans. Gold లోన్స్కు మొన్న మానిటరీ మీటింగ్లో ఆర్బీఐ గవర్నర్ గారు సంజయ్ మల్హోత్రా గారు కండిషన్స్ విధించిండ్రు గోల్డ్ లోన్స్ మీద. గోల్డ్ లోన్స్ ఎందుకు యూజ్ చేస్తున్నారు పబ్లిక్, అదంతా మీరు కరెక్ట్గా చూసుకొని లోన్స్ ఇవ్వండి అని ఇంకా చాలా రూల్స్ కండిషన్స్ పెట్టిండ్రు గోల్డ్ లోన్ ఇచ్చేదానికి.
ఎట్లంటే అట్లా గోల్డ్ లోన్ ఇవ్వకూడదు మీరు అని కండిషన్స్ పెట్టే వరకు stock Muthoot finance company fourteen percent two డేస్లో పడిపోయింది. అంటే మళ్ళీ పెరుగుతుంది, అది టెంపరరీ రియాక్ట్ అవుతాయి అట్లా న్యూస్ వస్తే. సిప్లా ఫైవ్ పర్సెంట్ పెరిగింది as U S F D A okays cancer drug paclitaxel paclitaxel drug Cipla U S F D A వాళ్ళు ఓకే చేసిండ్రు. ఫారిన్లో, అమెరికాలో యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు క్యాన్సర్ డ్రగ్ అది ప్యాక్లిటాక్సిల్ అని, అందుకు సిప్లా కంపెనీ పెరిగింది, దాని డ్రగ్ కాబట్టి, సిప్లా డ్రగ్ కాబట్టి. Okay, Tata steel six percent పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు, మెటల్ కాబట్టి, మెటల్స్ పెరిగినాయి కాబట్టి. హిందుస్థాన్ కాపర్ కానీ మెటల్ త్రీ పర్సెంట్ పెరిగింది ఈరోజు on resumption of operations at Rajasthan unit. మళ్ళా కొత్తగా ఆపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు రాజస్థాన్ యూనిట్లో అని కొన్ని రోజులు స్టాప్ అయి ఉండింది అక్కడ ఆపరేషన్స్ రాజస్థాన్ యూనిట్లో. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేసింది కాబట్టి ఆపరేషన్స్, అది కంపెనీకి పాజిటివ్ కాబట్టి హిందుస్థాన్ కాపర్ త్రీ పర్సెంట్ పెరిగింది. Equity mutual fund inflows hit eleven month low of twenty five thousand eighty two crores in March. ఎవరు చెప్పిందంటే యాంఫీ డాటా, అది Association of Mutual Funds in India అంటాం. యాంఫీ అంటే Association of Mutual Funds in India అంటాం. ఆ సంస్థ చెప్పింది మ్యూచువల్ ఫండ్, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ఇన్ఫ్లోస్ అంటే ఎవరు ఇన్వెస్ట్ చేయడం లేదు, తగ్గినాయి, అమౌంట్ రావడము మ్యూచువల్ ఫండ్స్లో తగ్గింది, లెవెన్ మంత్ లోకి వచ్చింది. ఇరవై ఐదు వేల ఎనభై రెండు కోట్లు మాత్రమే వచ్చినాయి, పద్నాలుగు పర్సెంట్ తగ్గింది ఇన్ఫ్లో. అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం లేదు ఎక్కువ, ఈ వార్ ఉంది కాబట్టి చాలామంది సిప్స్ స్టాప్ చేసుకున్నారు, అందుకు ఫోర్టీన్ పర్సెంట్ తగ్గింది, లెవెన్ మంత్ లోకి పోయింది. Okay, Tesla suspends taking new orders for Model S and Model X on Chinese website. Tesla Tesla Elon Musk కదా టెస్లా ఓనరు అమెరికాలో, అతను ట్రంప్ గారు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా ఉన్నారు న్యూస్. వాళ్ళు చైనా ఆపోజిట్ కాబట్టి అమెరికాకు చైనా చైనాకు సస్పెండ్ చేసిండ్రు ఆర్డర్లు, car orders, electronic vehicles sale చేస్తారు కదా టెస్లా కంపెనీ, ఆ orders Model S Model X company companies ఉన్నాయి కదా కార్లు ఇవి, అవి ఆర్డర్స్ టెంపరీగా సస్పెండ్ చేసిండ్రు, చైనీస్తో గొడవలు ఉండేవి కాబట్టి చైనీస్ వెబ్సైట్లో స్టాప్ చేసిండ్రు, బ్లాక్ చేసిండ్రు వీళ్ళు అమెరికన్ ఎలాన్ మస్క్ వాళ్ళు. బయోకాన్ సబ్సిడరీ బయోకాన్ ఫార్మా ఉంది, అది యుఎస్ఎఫ్డిఏ పర్మిషన్ వచ్చింది ఫర్ ఎవరోలిమస్ ట్యాబ్లెట్స్ కోసము. షేర్ జూమ్ సిక్స్ పర్సెంట్ పెరిగింది బయోకాన్.
ఈ ఎవెరోలిమస్ ట్యాబ్లెట్స్ ఎందుకు యూస్ చేస్తారంటే it this medicine is used in kidney and liver transplantation. Kidney liver transplantation ట్రాన్స్ప్లాంటేషన్లో వాడతారు ఈ డ్రగ్ ఎవెరోలిమస్ ట్యాబ్లెట్స్. అందుకు సిక్స్ పర్సెంట్ పెరిగింది, బయోకాన్ ప్రోడక్ట్ కాబట్టి అది. F I Is buy banking, financials, insurance, telecom, metal stocks in March twenty twenty five. ఈ ఇయర్లో ఇయర్ మార్చ్లో ఎఫ్ఐఐస్ కొంత కొన్నారు, ఎక్కువ కాదు, కొంచెము. అది దేంట్లో ఇన్వెస్ట్ చేసిందంటే బ్యాంకింగ్ స్టాక్స్లో, ఫైనాన్షియల్ స్టా ఎన్బిఎఫ్సిస్లో, ఫైనాన్షియల్స్లో, ఇన్సూరెన్స్ కంపెనీస్లో, టెలికాంలో, మెటల్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసింది మార్చ్లో. ఓకే, కొంత కొంత మొత్తమే, ఎక్కువ అమ్ముతా ఉన్నారు, వరుసగా అమ్ముతానే ఉండరు. ఒక ఫైవ్ డేస్ ర్యాలీ, ఇప్పుడు మళ్ళీ ఎయిట్ డేస్ నుంచి అమ్ముతానే ఉన్నారు, థౌజండ్స్ క్రోర్స్ అమ్ముతా ఉన్నారు. అందుకు డౌన్ అయింది. ఎఫ్ఐఎస్ కొంటే ఇంకా మార్కెట్ పెరుగుతుంది friends. Sun Pharma two point four percent పెరిగింది as the company received a favourable ruling from U S court. U U S court నుంచి ఫేవరబుల్ రూలింగ్ వచ్చింది ఫేవర్గా యుఎస్ కోర్టు నుంచి. దేనికి? సన్ ఫార్మాకు. అందుకు టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఫర్ the లా ఎందుకంటే for the launch of alopecia drug Leqselvi in U S. Leqselvi drug introduce చేసిండు వీళ్ళు, లాంచ్ చేస్తూ ఉన్నారు. దానికి పర్మిషన్ వచ్చింది, కోర్టు పర్మిషన్ ఇచ్చింది యుఎస్ కోర్టు, అమెరికాలో దీనికి యూస్ చేసుకోండి అని. ఓకే, ఇది ఎందుకు ఆ డ్రగ్ యూస్ చేస్తామంటే లెక్ఫెన్సీ అని, లెక్సెన్వి లెక్సెల్వి డ్రగ్ అది. అది autoimmune condition that causes hair loss చేస్తుంది. హెయిర్ లాస్ను ఆటోఇమ్యూన్ కండిషన్ కదా, హెయిర్ లాస్ అనేది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కదా, దాన్ని కంట్రోల్ చేస్తుంది అలోపేషియా డ్రగ్ అది లెక్సెల్వి. ఓకే, అది యుఎస్లో అలో చేసిండ్రు ఆ డ్రగ్ను యుఎస్ కోర్టు. అందుకు Sun Pharma two point four percent పెరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ టోటల్ న్యూస్ ఈ రోజు వీటికి. మళ్ళా రేపు లేదు మార్కెట్, ఎల్లుండి లేదు, మండే కానీ లేదు, త్రీ డేస్ వరుసగా లేదు కాబట్టి అయినా నేను వీడియోస్ ఏదన్నా ఆర్డర్స్ వస్తే కంపెనీకి నేను మీకు వీడియోస్ చేస్తానే ఉంటాను friends. Okay friends, see you tomorrow. Okay, thank you, bye bye.